PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. భార్య అంటే ఇలా ఉండాలి, అలా ఉండాలి అని పురాణాల్లో ఎన్నో విషయాలు పొందుపరిచారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో భార్యాభర్తల బంధం గతంతో పోలిస్తే ఎంతో బలహీనమవుతూ వస్తుందని చెప్పొచ్చు. ఒకప్పుడు ఒక్కసారి పెళ్లి చేసుకున్నాక చావు మాత్రమే ఆ దంపతుల్ని విడదీసేది. కానీ ఇప్పుడు ఏ చిన్న కారణమైనా కూడా ఆ పని చేయగలుగుతుంది. అందుకే భారతదేశంలో విడాకుల సంఖ్య ఎంతగానో పెరుగుతుంది. సృష్టిలో అన్నిటికంటే గొప్ప బంధం భార్యాభర్తల బంధమే అని ఎంతోమంది చెప్తూ ఉంటారు. కానీ వేరే ఏ బంధానికి లేని విధంగా విడాకులు అనేవి కేవలం ఈ బంధానికి మాత్రమే ఉండటం విచిత్రం. ఇలాంటి పరిస్థితుల్లో ఎంతో మందికి స్ఫూర్తి కలిగించిన ఒక గొప్ప మహిళ గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. భర్త అనారోగ్యం బారిన పడి పంతొమ్మిదేళ్ల నుంచి ఇబ్బంది పడుతున్నా కూడా ఆయనకి ఏ లోటు రానివ్వకుండా చిన్న పిల్లాన్ని చూసుకున్నట్టు ఆయన బాగోగులు చూసుకోవడమే కాకుండా భార్యాభర్తల బంధంలో ప్రేమ అనేది ఏ స్థాయిలో ఉండాలో నిరూపించిన నారా రామ్మూర్తి నాయుడు గారి భార్య నారా ఇందిర గారు. ఇందిర గారి వివాహం రామ్మూర్తి గారితో పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో జరిగింది. వారి దంపతులకి పెద్ద కుమారుడు గిరీష్ గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ ఇరవై ఎనిమిదిన జన్మించగా, చిన్న కుమారుడు హీరో nara rohit గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జులై ఇరవై ఐదున జన్మించారు. పెళ్ళైన నాటి నుంచి కూడా నారా కుటుంబంతో ఎంతో చక్కగా కలిసిపోయిన ఇందిర గారు అత్తమామలతో, తన తోడికోడలు భువనేశ్వరి గారితో ఎంతో ప్రేమగా ఉండేవారు. అలాగే తన ఆడపడుచులైన రాజేశ్వరి గారిని, హైమావతి గారిని కూడా ఎంతో ఆప్యాయంగా చూసేవారు. రామ్మూర్తి నాయుడు గారు తన అన్నయ్య చంద్రబాబు గారు రాజకీయాల్లో అడుగుపెట్టిన నాటి నుంచి ఆయనకు తోడుగా ఉండాలని నిర్ణయించుకున్నారు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి చంద్రబాబు గారు చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మరో రెండేళ్లకే ఆయన మంత్రి అవ్వడం, ఆ తర్వాత ఎన్టీఆర్ గారి కుమార్తె భువనేశ్వరి గారిని ఆయన వివాహం చేసుకోవడం, అనంతరం ఆయన రాజకీయ ప్రస్థానం గురించి అందరికీ తెలిసిందే. చంద్రబాబు గారు రాజకీయాల్లో అడుగుపెట్టిన తొలినాళ్లలో అప్పటికే కాంట్రాక్టర్గా చిన్న చిన్న వర్క్స్ చేసే రామ్మూర్తి నాయుడు గారు తాను సంపాదించిన కొద్ది మొత్తాన్ని కూడా తన అన్నయ్య గురించి రాజకీయంగా ఖర్చు చేసేవారు. అన్నమాటని జవదాటని వ్యక్తిగా చంద్రబాబు గారు రాజకీయాల్లో ఎంత బిజీగా ఉన్నా కూడా అందరికీ స్థానికంగా రామ్మూర్తి నాయుడు గారు మాత్రం అందుబాటులో ఉండేవారు. ఆయన రాజకీయాల్లో ఎంతగా లీనమైపోయేవారంటే ఆఖరికి తమ పిల్లలతో సమయం గడపడానికి కూడా ఆయనకు సమయం ఉండేది కాదు. పిల్లల బాధ్యత పూర్తిగా ఇందిరగారే చూసుకునేవారు. ఆదివారం లేదా సెలవు రోజుల్లో ఆయన తన పిల్లలు తండ్రితో గడపాలనే ఉద్దేశంతో రామ్మూర్తి గారు ఎక్కడికి వెళితే అక్కడికి తన పిల్లల్ని కూడా రెడీ చేసి ఆయనతో పంపించేవారు ఇందిర గారు. ఆ విధంగా ఆయన తండ్రితో గడిపే అవకాశం దొరకడంతో పాటు పిల్లలకు కూడా అన్ని విషయాలు తెలుస్తాయనేది ఆమె ఆలోచన. రామ్మూర్తి గారి కుటుంబానికి గతంలో వైజాగ్లో ఫార్మా కంపెనీ కూడా ఉండేది. ఆ కంపెనీని రెండు వేల ఐదులో అమ్మేశారు. మరోవైపు రామ్మూర్తి నాయుడు గారు రాజకీయంగా చేసిన కృషిని గుర్తించిన ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ తరపున పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రామ్మూర్తి నాయుడు గారికి చంద్రగిరి టికెట్ని కేటాయించారు. ఆ ఎన్నికల్లో తన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ నాయకురాలు గల్లా అరుణకుమారి గారిపై ఏకంగా పదహారు వేల మూడు వందల యాభై రెండు ఓట్ల భారీ మెజార్టీతో ఘన విజయం సాధించారు రామ్మూర్తి గారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో మరోసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కేవలం రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క ఓట్ల తేడాతో అరుణ్ కుమార్ గారి చేతిలోనే పరాజయం పాలయ్యారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున టికెట్ దక్కకపోవడంతో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన రామ్మూర్తి గారు ఆ ఎన్నికల్లో కూడా ఏకంగా ముప్పై ఒక్క వేల ఐదు వందల ఇరవై ఐదు ఓట్లు సాధించి సంచలనం సృష్టించడమే కాకుండా తనకున్న సొంత చరిష్మాని నిరూపించుకున్నారు. అయితే ఆ ఎన్నికల తర్వాత ఆయనకి ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. అయితే ఎప్పుడూ మొండిగా ఉండే రామ్మూర్తి నాయుడు గారు ఆ విషయాన్ని అంతగా పట్టించుకోలేదు. అదేదో మామూలు సమస్య అనుకున్నారు. కానీ ఆయనలో వస్తున్న మార్పులు గమనించిన కుటుంబ సభ్యులు తగిన వైద్య పరీక్షలు చేయించడంతో ఆయనకు కోట్లలో ఒకరికి వచ్చే మెమరీ లాస్ వ్యాధి వచ్చిందని తెలిసింది. ఆ సందర్భంలో ఎంతగానో తల్లడిల్లిపోయారు ఇందిర గారు. ఎందుకంటే అప్పటి వరకు కేవలం ప్రజలే ప్రపంచంగా బ్రతికిన తన భర్తకి అప్పటి నుంచి తమ ఇంట్లో ఉన్న నాలుగు గోడలే ప్రపంచమయ్యాయి. అప్పటి వరకు అప్పటి వరకు ఆయన రాజకీయాల్లో నిరంతరం ప్రజల మధ్య ఉంటే తనతో గడిపే సమయం ఉండటం లేదని బాధపడిన ఇందిర గారికి అప్పటి నుంచి ఆయన మరణించే వరకు ఆయన తనతోనే ఉన్నా కూడా ఆయన ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలను చూసి బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే రామ్మూర్తి గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ ఆ తర్వాత కానీ నిరంతరం తమ ఇంటికి సహాయం కోసం వచ్చే వందలాది మంది పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ఆ తర్వాత రోహిత్ గారు హీరో అయ్యాక ఆయన కోసం వచ్చే అందరి గురించి ఆలోచిస్తూ ఇంట్లో అన్నీ తానే వ్యవహరించి భార్య స్థానానికి, తల్లి స్థానానికి ఒక హుందాతనాన్ని తీసుకువచ్చిన ఇందిర గారు మీడియాకు మాత్రం ఎప్పుడూ ఎంతో దూరంగానే ఉండేవారు. అయితే ఇన్ని బాధ్యతలు చూసుకోవడంతో పాటు తన పెద్ద కుమారుడు గిరీష్ గారి డైరెక్టర్గా ఉండి నడుపుతూ ఉన్న హనీఫ్లో టెక్ ఇన్నోవేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్గా కూడా ఇందిర గారు తన విధులు నిర్వహించడం విశేషం. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదమూడున ప్రతినిధి టూ సినిమా హీరోయిన్ శిరీష లేళ్ల గారితో జరిగిన తన చిన్న కుమారుడు nara rohit గారి నిశ్చితార్థ వేడుకలను కూడా తన తోడికోడలు నారా భువనేశ్వరి గారితో కలిసి ఎంతో వేడుకగా నిర్వహించారు ఇందిర గారు. మరికొద్ది రోజుల్లో రోహిత్ గారి వివాహం కూడా రామ్మూర్తి నాయుడు గారి సమక్షంలో జరగబోతుందని ఎంతో ఆనందించారు నారా కుటుంబ అభిమానులు. అయితే అనుకోని విధంగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్నాలుగున ఆయనకు గుండెపోటు రావడంతో రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో ఆయన్ని హైదరాబాద్ గచ్చిబౌలి ప్రాంతంలో ఉన్న ఏఐజీ హాస్పిటల్లో చేర్పించారు ఆయన కుటుంబ సభ్యులు. అయితే ఆ తర్వాత ఆయన ఆరోగ్యం మరింతగా క్షీణించడంతో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహారున మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో ఆయన కన్నుమూశారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేడున ఎంతోమంది సినీ రాజకీయ ప్రముఖులు, వేలాది మంది ప్రజలు తరలిరాగా నారావారిపల్లిలో తన తల్లిదండ్రుల సమాధి వద్దే అధికార లాంఛనాలతో దగ్గరుండి తన తమ్ముడి అంతిమ సంస్కారాల ఏర్పాట్లు చూడడమే కాకుండా రామ్మూర్తి గారి కుమారులు గిరీష్ గారిని, రోహిత్ గారిని ఎంతగానో ఓదార్చారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. అయితే రామ్మూర్తి గారి మరణం తర్వాత అందరూ ఎక్కువగా మాట్లాడుతుంది మాత్రం ఆయన భార్య ఇందిర గారి గురించి అని చెప్పుకోవాలి. ఇప్పటి కాలంలో ఎవరైనా కుటుంబ సభ్యులకి కాస్త అనారోగ్య సమస్య వస్తేనే వారిని చూసుకోవడమే ఎంతో కష్టంగా భావిస్తున్న వారున్న రోజుల్లో దాదాపు పంతొమ్మిదేళ్ల పాటు తన భర్తకి సేవలు చేసి ఆయన కాపాడుకోవడానికి ఎంతగానో ప్రయత్నించి ఆయనకి చివరి వరకు తోడుగా నిలిచి భార్య అనే పదానికి ఎంతో గౌరవాన్ని తెచ్చారు ఇందిరగారు. రామ్మూర్తి గారి పవిత్రాత్మకి శాంతి చేకూరాలని, ఇందిర గారికి భగవంతుడి కష్ట సమయాన్ని తట్టుకొని ఎప్పటిలాగే తన కుటుంబానికి అండగా నిలిచే ధైర్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.